Bhuvanagiri parliament ఎన్నికలకు తీన్మార్ మల్లన్న రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. భువనగిరి నుంచి పోటీ చేయాలనేది ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకొని పావులు కదిలిస్తున్నట్టుగా తెలిసింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా నల్గొండ జిల్లాలో ఆయన కలిసిండు, ఏదో మంతనాలు జరిగినట్టుగా తెలిసింది. కోమటిరెడ్డి కూడా ఆయనకు ఆశీస్సులు ఇచ్చినట్టుగా, హామీ ఇచ్చినట్టుగా ఆయన వర్గాల నుంచి వినబడుతుంది. మొత్తం మీద ఏంటంటే ఈయన తీన్మార్ మల్లన్న భువనగిరి మీదనే ఎందుకు గురిపెట్టిండు అంటే ఆ ప్రాంతం వాడు. రెండోది అక్కడ భువనగిరిలో ఆయన మిత్రులు, ఆయన దగ్గర సంబంధికులైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా తాజా మాజీ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి ఆశీస్సులుంటే తను ఈజీగా గెలవగలను అనేది ఆయనకు ఒక ధీమా ఏర్పడ్డది. అందులో congress గాలి కూడా ఉన్నది. ఇప్పుడు దక్షిణ తెలంగాణలో ఏ సీట్ల నుంచి అయినా congress పార్టీ సులభంగా గెలిచే అవకాశం ఏముంది. సో ఇవన్నీ తనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి భువనగిరి ఎంపీగా పోటీ చేయాలని ఆయన బల సమీకరణ, జన సమీకరణ చేస్తున్నాడు. మద్దతు మద్దతు సమీకరించుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆశీస్సులు పొందిండు. కోమటినే పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను కూడా పార్టీ ప్రకటించింది. భువనగిరి ఇన్ఛార్జిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రకటించింది. సో ఈయన ఇన్ఛార్జి, ఆడ తాజా మాజీ ఎంపీ కోమటిరెడ్డి కాబట్టి ఈయన ఆశీస్సులు ఉంటే ఆయనకి ఈజీగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకే వస్తుందా, దీంట్లో పోటీ పడే వాళ్ళు లేరంటే చామల కిరణ్ రెడ్డి అని కూడా ఒక అతను పోటీ పడుతున్నట్టుగా తెలిసింది. ఆయన ఎన్ఆర్ఐనే ఏమున్నాడు, ఆయనకంత స్టేచర్ లేదు, ఆయనకంత పేరు కూడా పాపులర్ కాదు. తీన్మార్ మల్లన్న అయితే పాపులర్ నేము, congress పార్టీకి సేవ కూడా చేసిండు. మొన్నటి ఎన్నికలలో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించడంలో కానీ ఆయన చాలా కృషి ఉన్నది. సో ఆయన కృషిని గుర్తిస్తూ గౌరవిస్తూ ఒక అవకాశం ఇవ్వాలని ఆయన జాయినింగ్ టైంలో కూడా హామీ ఇచ్చారు congress పెద్దలు. ఈ అన్నిటి దృష్ట్యా ఆయనకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎందుకు వస్తుంది అంటే పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి పార్లమెంట్ సీట్లో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటున్నాయి. ప్రతి పార్లమెంట్ సీట్లో రెండు అసెంబ్లీ సీట్లు బీసీలకు ఇస్తానని కూడా congress పార్టీ ప్రకటించింది. కాకపోతే ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి అది ఫెయిల్ అయింది. ఆ విషయంలో వాళ్ళు అమలు చేయలేకపోయారు. కారణం ఏంటంటే గెలిపే లక్ష్యంగా పోయినప్పుడు బలమైన అభ్యర్థులను కాదని కుల సమీకరణాలతో పోయినప్పుడు ఇది మళ్ళీ ఓడిపోయే అవకాశం ఉంటుంది, బీఆర్ఎస్కి ఒక ఆయుధాన్ని అందించినట్టు ఉంటుంది కాబట్టి అని కొన్ని చోట్ల మినహాయింపులు ఇచ్చుకొని కూడా బలమైన అభ్యర్థులకే ఇచ్చుకున్నారు. బీసీలకు వీళ్ళు అన్నట్టుగా ఇవ్వలేకపోయారు. సో ఎంపీ సీట్లలో దాన్ని భర్తీ చేసుకోవాలి, దాన్ని సవరించుకోవాలన్న ఆలోచన congress అధిష్టానానికి ఉన్నట్టుగా తెలిసింది. అందువల్ల ఇప్పుడు నల్గొండ ఎంపీకి రెడ్డికి ఇస్తే భువనగిరి ఎంపీని ఒక బీసీకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా మనకు ప్రచారం అవుతున్నది. ఇదే సమీకరణం ఉంటే తీన్మార్ మల్లన్న హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కరెక్ట్ పర్సన్. ఎందుకంటే ఆయన పాపులర్ నేము, మీడియా సంస్థ ఉన్నది, జనంలో అందరికీ తెలిసిన వ్యక్తి. ఇంతకుముందు కూడా ఇక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేసిండు, అక్కడ మంచి పరిచయాలు ఉన్నాయి. ఇక్కడ ఇలా congress ప్రభుత్వం ఉంది, congress లో ఎమ్మెల్యేలు, ఇక్కడ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. వీటన్నిటి దృష్ట్యా ఆయనకు బలం చేకూరే అవకాశం ఉంది. చూడాలి మరి రేపు ఎన్నికల నాటికి ఏమైనా పరిస్థితులు మారతాయా, తీన్మార్ మల్లన్నే రంగంలో ఉంటాడా అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే ఆయన కావలసిన వాతావరణాన్ని తయారు చేసుకుంటున్నాడు, దానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటున్నాడు.